అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ఉదయం పూట వీడియోలో చెప్పడం జరిగిందండి. కొన్ని మిర్చి రకాలైతే మీ దృష్టికి తీసుకొస్తాను. క్వాలిటీలు ఎలాగుంటాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి. ఎందుకంటే మార్కెట్ స్పీడ్గా ఉంది కాబట్టి మీరు తెచ్చిన సరుకులతో పోల్చుకుంటే మార్కెట్ ఏందనేది కూడా అర్థమయ్యే రీతిలో వీడియో తీయటం జరిగింది. మీరు చూస్తుంది కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ అండి. కర్నూలు డీడీ ఇవాళ గుంటూరులో ఎంత ఫేమస్ తెలిసినట్టయితే మీకు అంత డిమాండ్గా అయితే ఉంది. డీలక్స్ ధర చూసుకుంటే 25,000 జరిగిందండి. ఏమాత్రం తగ్గకుండా రోజుకు ఒక 1000 రూపాయలు చొప్పున పెరుక్కుంటూ వెళ్తుంది. కర్నూలు డీడీకి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. ఇప్పుడు మీరు చూస్తుంది 1081 1081 సువర్ణ బ్యాడ్గి. చూస్తానికి డీడీ టైపులోనే ఉంటుంది, డీడీ సైజే ఉంటుంది, డీడీ లాగానే ఉంటుంది. కానీ డీడీ టైపు అంతా ఉన్నా కానీ లైట్ రంగు వస్తుంది. లైట్ రంగు రావటం వల్ల కొంచెం దానికి దీనికి మార్కెట్ 1000-1500 డిఫరెన్సు. మీరు ఈ 1081 ఒక పక్క సువర్ణ బ్యాడిగి కూడా అంటారండి. డీలక్స్ క్వాలిటీ ధర ఈరోజు మార్కెట్ 23,500 జరిగిందండి గుంటూరు మార్కెట్లో. బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ, సైజు అన్ని విధాలుగా. నేను చూస్తే ఎక్కడ కూడా మచ్చ లేకుండా బ్రహ్మాండంగా కనపడేసరికి వ్యాపారస్తులు కూడా అది కొంచెం ముదురు రంగు ఉంటే 24 ఆ రేంజ్లో ఉండేది, కానీ మంచి ధరే పలికినట్టు 23,500 జరిగిందండి. మీరు చూస్తుంది 341 అండి, బెస్ట్ క్వాలిటీ. అంటే సైజు తగ్గింది, డబల్ పట్టి ఉన్నట్టయితే 25,000 జరుగుతుంది. డీడీతో పాటు పరిగెత్తుందండి మార్కెట్. 341 కూడా రెండు తగ్గేదేలే అన్నట్టు ఉన్నాయి. నీతో పాటు నేను, నాతో పాటు నువ్వు అన్నట్టుగా వెళ్తున్నాయి రెండు రకాలు కూడా. మంచి మార్కెట్లో డిమాండ్ ఉన్నాయండి. 341 బెస్ట్ క్వాలిటీ 24,000 జరిగింది. డీలక్స్ అయితే 25,000 మార్కెట్లో జబర్దస్త్గా కొంటున్నారు. సేల్స్ పరంగా బాగుంది డీడీ 341 నెంబర్ 5 రకాలన్నీ కూడా. రైతులకి రోజుకు ఒక 4-5 రకాలు వీడియోలు తీస్తాను, మీరు చూడండి, మీకు అర్థమైద్దండి. మార్కెట్ మీకు తెలియటం కోసమే వీడియో. క్వాలిటీ పరంగా 341 బెస్ట్ క్వాలిటీ 24,000 మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది తేజ మిర్చి. డీలక్స్కి కొంచెం తగ్గిద్ది సైజు, కొంచెం సైజు, కానీ మంచి రంగు ఉంది. వ్యాపారస్తులు కూడా రంగు ఉన్న మిర్చి కొంటున్నారు. రంగు ఉన్న మిర్చితో పాటు మెతక లేకుండా, పండు లేకుండా డ్రై ఉంటే ఇవాళ తేజ కూడా రోజుకి 2,000 చొప్పున పెరగటం అంటే మామూలు విషయం కాదండి. క్వాలిటీ ఉంటేనే. ఇది బెస్ట్ ప్లస్ కొంచెం తగ్గింది, దానికి ఒక 500 మార్కెట్ తగ్గి 19,500 అమ్మకం జరిగిందండి. బెస్ట్ ప్లస్, బెస్ట్కి డీలక్స్కి మధ్యలో ఉన్నదాన్ని బెస్ట్ ప్లస్ 19,500 అమ్మకం జరిగింది మార్కెట్లో. మంచి డిమాండ్ ఉంది. ముందే చెప్పాను కదండి, తేజకు కూడా దాని టైం వచ్చిందా కాగాలని వచ్చింది, మంచి ధరలే బలుగుతున్నాయి. ఎల్లో గోల్డ్ మీరు చూస్తున్నది మిర్చి ఎల్లో గోల్డ్ ఒరిజినల్ అండి. క్వాలిటీ చూసుకుంటే దాని లెక్క అసలుకి దగదగదగ మెరుస్తుంది. మంచి demand, highest market Guntur market యార్డ్లో ఏదన్నా ఉందంటే ఎల్లో మిర్చి నెంబర్ 1 ఉంది క్వాలిటీ పరంగా. ఇవాళ మార్కెట్లో 48, 48,500, 49,000 క్వాలిటీని బట్టి ఏదైనా జరిగిందంటే మంచి డిమాండ్ ఉంది. మీరు షార్ట్ వీడియోలో కూడా చూశారు, 2-3 చోట్ల తిరిగి కూడా నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. 49,000 అయితే డీలక్స్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. మీరు తెలియాల దగ్గరికి అని దగ్గరికి కూడా తీయటం జరుగుతుందండి. అవగాహన రావాలా రైతుల్లో కూడా. 355 బ్యాడ్గి మిర్చి అండి, మంచి మూమెంట్ బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పుడిప్పుడే కొత్త స్టార్ట్ అయినాయి, మొన్నదాకా కొత్తవి రావట్లేదని చెప్పాను, కొత్తవి వస్తున్నాయి. కాకపోతే హెవీ డీలక్స్లు అనేది రావట్లేదు. డీలక్స్లు హెవీ డీలక్స్లు వస్తే కనుక 22,000 డీలక్స్ జరుగుతుంది. ప్రస్తుతానికి 30 ఈ వీడియోలో మీకు చూపించేది బెస్ట్ క్వాలిటీ అండి. 20,000 జరిగింది మార్కెట్, బెస్ట్ క్వాలిటీ. ఇంకొంచెం సైజు ఉంటే మార్కెట్ పరుగో పరుగు 22,000 దాకా జరుగుతుంది మార్కెట్. పైన జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రైతు సోదరులు కూడా జాగ్రత్తగా మార్కెట్ ఉన్నప్పుడు పండ్లు లేకుండా మచ్చ లేకుండా గ్రేడింగ్ సెక్షన్లో బాగా తీసుకురండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.